పోతే పోస్తా ఉన్నదా ఏమని అసలు టిఆర్ఎస్ ను బీఆర్ఎస్ఏ చేయొద్దు నాకు నచ్చలే నచ్చలే నేను ఆయన పోలే పోలే విలువలేదు ఫస్ట్ ఈయన విలువలేదట తెలంగాణ జాగృతి భారత జాగృతి ఎందుకైంది తెలంగాణ కేసీఆర్ గారు డిసెంబర్ ఇరవై రెండు తారీఖు డిసెంబర్ ఇరవై రెండు తారీఖు రెండు వేల డిసెంబర్ పదిహేను ఇది క్లోజ్ ఇక్కడ కవిత జాగృతి బికమ్స్ భారత జాగృతి నేషనల్ వైడ్ గా పోతాను వాళ్ళయ్య ఏది తెలంగాణ రాష్ట్ర సమితిని తెలంగాణ రాష్ట్ర సమితిని ఏ రోజైతే భారత రాష్ట్ర సమితిగా మార్చుండో షెల్ల అంటే తన దుకాణాన్ని జాగృతి తెలంగాణ జాగృతి నుంచి తన పేరులో తెలంగాణ కూడా భారత్ అని జోడించింది చూసుకో ఆ రోజు డెక్కన్ క్రానికల్ లో వచ్చినట్టు వ్యతిరేకించిన చెప్తున్నది మళ్ళీ డిసెంబర్ పద్నాలుగు పత్రిక వచ్చింది ఈమె వ్యతిరేకించిన అని చెప్తా ఉంది వ్యతిరేకించిన ఆమె ఈ స్టేట్మెంట్ ఎట్లా చేసింది నీ జాగృతి ఏమని భారత జాగృతి ఎడికెళ్ళైంది బ్యాక్ బ్యాక్ ఆఫ్ ద రిమైనింగ్ ఇట్స్ ఎమ్మెల్సీ కల్వకుంటున్న కవిత తెలంగాణ జాగృతి హేస్ బికమ్ భారత్ జాగృతి అండ్ విల్ ఇట్ యాక్టివిటీస్ టు ఆల్ అదర్ స్టేట్స్ బేరింగ్ తెలంగాణ అని చెప్పి పెట్టింది మరి నీకు ఇష్టమే లేదంటే తెలంగాణ మీద వెళ్ళపోతా వస్తిగా తల్లి తెలంగాణ అంటే ఈ అస్తిత్వము అబ్బా ఏమి యాక్టర్ తల్లి మెల్లగా అయినా నా సూచన చెప్తా ఉన్నా నీ దొంగ దొంగేసాలే అన్ని అందరికీ ఎరుకునే కానీ ఒకటి చెప్తా ఉన్నా గుర్తుపెట్టుకో నీ ఇంటి పంచాది మీ విలమల ఇంట్లో విలమల విలమ సంఘం ఉందిగా ఆ సంఘంలో కూర్చొని మాట్లాడు మాట్లాడుకోలేదు మీకు మాకే సంబంధము నీ ఇంట్లో ఆ గౌరవ పరిచయం నిన్న తెలంగాణ మొత్తం నీ కోసం ఎందుకు పరితపించాలి మా బీసీలకు అయితే నీకు సంబంధమే లేదు నీకు మా బీసీలకు సంబంధం లేదు అంతే రేవంత్ రెడ్డి గారు స్క్రిప్ట్ ఇచ్చుడు ఆ స్క్రిప్ట్ అయినా సరిగా రాసేయలే చెప్పుడు కూడా కరెక్ట్గా పండించలేకపోయింది అక్కడ రేవంత్ రెడ్డి గారు స్క్రిప్ట్ అది రేవంత్ రెడ్డి గారు వదిలిన బాణం అనేది అందరికెరికే ఇంకా మళ్ళా శసభిశలు ఎందుకు ఆత్మ గౌరవం ఆత్మ గౌరవమే కావచ్చు మీ ఆత్మ మీ ఆయన గౌరవం మాకేం సంబంధం మాకేం సంబంధం చేయవచ్చు కానీ భారత జాగృతి పంతొమ్మిది వందల తొంభై ప్రాంతంలో ఖమ్మంలో పుట్టిన సంస్థ అది ఈమె అది క్యాప్చర్ చేసింది పంతొమ్మిది వందల తొంభైలో ఖమ్మంలో జాగృతి అనేటువంటి మహిళలు అక్కడ ఉన్నటువంటి వా పేద ప్రజలకు సాయం చేయడం కోసం మహిళలు రైతులు అందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న సంస్థ జాగృతి ఈమెదనే బ్రతకమ్మ ఈయన పెట్టిన చెప్తా ఉంది కానీ ఈ కాదు దుకాణం ఆ దుకాణం వేరేది ఆ దుకాణం కరెక్ట్ ఇక్కడ అమ్మ నువ్వు నిన్న ఏడ్చుకుంటా వలపోతలు పోస్తా ఉన్నావు కదా తల్లి సరే ఒల పోతలు పోస్తావును నీ తెలంగాణ జాగృతిలోంచి తెలంగాణ పదాన్ని తీసేసి భారతాన్ని ఎందుకు పెట్టినా చెప్పు చెప్పవును నీ చేతిలో ఉండే కదా ఎందుకు ఇష్టమే తెలంగాణ పడి దోసుకుంది అంటా ఉంది ఆమె ఆమె మాటనే ఇలా ఏది ఇక్కడ మనం బీకీని కట్టలు కట్టామని అక్కడ పోతున్నామని చెప్పింది ఇక్కడ వీకలే సేమ్ మనకు కూడా అప్లై అవుతుంది కదా తల్లి ఎస్ సేమ్ మనకు కూడా అప్లై అవుతుంది కదా మీ అయ్యా లేకపోతే చంద్రశేఖర్ రావు లేకపోతే అసలు నువ్వు ఎవరు తల్లి మధుయాస్కి గారు అడిగితే ఎప్పుడా మీరేంది మీ బతుకేంది ఇవాళ బాగా పైసలు అడ్డగోలుగా సంపాదించి వాళ్ళని వీళ్ళను ముంచి నీ కుటుంబం చేయంగా ఎన్ని కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకొని సరిపోయినాయి తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది ఆడబిడ్డల వలపోతకు మీరు కారణమై చెప్పు ఇలా రేవంత్ రెడ్డి గారు మెల్లగా నేను దించి సామాజిక న్యాయం నిజామాబాద్ పార్లమెంట్ టికెట్ నిజామాబాద్ పార్లమెంట్ టికెట్ కేసీఆర్ పిలిచి ఇచ్చినాడు నేనే కదా ఇంటర్వ్యూ చేసింది నేనే తెచ్చుకున్నా అని చెప్పాలే నేనే ఇంటర్వ్యూ చేసి ఆ ఇంటర్వ్యూ ఎట్లా కు ఫోన్ చేసి మల్లన్నతో ఇంటర్వ్యూ చేయించు చేయించు చేయించని బతిలాడితే నేను సార్ అంటే బర్మీకి మా అంకం సార్ తోలితే వచ్చిన తోల్తే వచ్చిన అప్పుడే నీ యాక్టింగ్ గమనించిన ఏదో మేము మేమే ఏదో వాళ్ళ మీటికి వచ్చినట్టుగా నువ్వు చేసే యాక్టింగ్ అప్పుడే గమనించిన కానీ ఒక్కటి గుర్తు పెట్టుకో నిన్ను పెంచి పెద్ద చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావును ఆయన తీవ్ర మనోవేదనకు అసలు గురైతుంది నీ వల్లనే ఎస్ ఇలా బిఆర్ఎస్ పార్టీని నాశనం చేయాలని రేవంత్ రెడ్డితో జటగట్టి రేవంత్ రెడ్డి బాణం లాగా నువ్వు బయటకు వచ్చి చేస్తావు కదా దుకాణం ఇక అందుకే పత్రికల్లో అన్నిట్లా ఎందుకు టాప్ వచ్చింది అనుకుంటున్నావు ఈమెది రేవంత్ రెడ్డి రాపిచ్చిండు రేవంత్ రెడ్డి కారణంగానే వచ్చింది బీసీల గింత అన్యాయం జరిగితే ఒక్క పత్రికోడన్న ఒక వార్తేసి చూడరు సార్ రెండు పేజీలు ఒక్కడన్న ఒక వార్తేసి చూడు ఈ అగ్ర కులాలకు సంబంధించినటువంటి వార్త ఇప్పుడు ఈమెను ఏం చేయాలి సార్ మేమంతా ఏమన్నా ఉపాసం ఈ ఆత్మ గౌరవం కోసం మాకేం సమయం అమ్మా మాకేం సంబంధము ఇంటి పంచాయతీ తీసుకొచ్చి మొత్తం పంచాయతీ తెచ్చి మీకు పైసలు ఎక్కువ మీరు కొట్లాడిపోయి మీరు తీసుకోవాలి ఇదేదో రాష్ట్రాన్ని నీకేం సంబంధము నీ కథ ఏంది ఇరవై లక్షల వాచ్ ఎక్కడి నుంచి అయ్యో బాగున్నావు నేను కొనుక్కున్నా ఉంటే కొనుక్కో వ్యాపారం చేసుకోవచ్చండి వా ఏమి ఇవన్నీ ఉన్నాయి మీ దుకాణాలు అన్ని ఉన్నాయి రాసి పెట్టుకో కవితమ్మ నువ్వు ఈ రాష్ట్రంలో ఏడ నిలబడ్డా తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యకర్త చేతిలో చిత్తు చిత్తుగా ఓడిస్తాం బీసీలమ్మ నిన్ను చూడు మెల్లగా దిగిన అవిట్లా రేవంత్ రెడ్డి దించిండని ఆ స్క్రిప్ట్ అన్న సరిగా రాయి ఇవ్వచ్చు కదా ఆ స్క్రిప్ట్ కూడా సరిగా రాసి పండలే పత్రిక ఆడ పండలేదని పత్రికలను మర్చిపిచ్చి పత్రికలలో సపరేట్ సెపరేట్ హెడ్డింగ్లు పెట్టి వాళ్ళ ఎన్న మండల వార్తలు మీరు పేపర్లలో వేసిండ్రావవి ఎందుకంటే మెజార్టీ ప్రజలైన బీసీల వార్తలు రాయనటువంటి ఈ దద్దమ్మ ఈ ఈమె వలపోతలు రాసుకొచ్చినాయి ఓ పంజేరి పత్రికా యాజమాన్యాలు ఎవరైతే పోయి ఉన్నారో కాడ కూర్చొని ఇట్లా కప్పుకొని నేర్చుకుంటూ కూర్చోరు ఏం జరిగిందో టీవీ ఛానల్ లో కూడా మండలు ఏదైనా వేసిర్రా మా జాతరకు పట్ట బహటీ అన్యాయం జరిగితే మీకు వార్త కాదా మా జాతరకు అన్యాయం జరిగితే మీకు వార్త కాదు ఆమె ఏసిందట ఏడితే మాకేంది ఏట్లా కొట్టుకోపోతే మాకేంది కా మా మీద తెచ్చి గుర్తా ఉన్నారు పత్రిక పంచాయతీ మొత్తం తెలంగాణ పంచాయతీ అయింది మీరందరి ఈ పత్రికల ఓనాలు కూడా పోయి కూర్చొని పోయి ఆడ కూర్చుని ఓనార్పు యాత్రకు పెట్టుకోరు ఏమిటి కాక ఎవరింటి పంచాయతీ ఎవరి కథ మా ఇంటి పంచాయతీ మా కడుపు కోత మా విద్యార్థుల భోజనం ఎత్తుకపోయారు మా ఆడబిడ్డల కళ్యాణ లక్ష్మి దొంగతనం చేసిరు విటి ఇవిటి వార్తలు ఎవరురా అంటే ఇవి ఇవి వార్తలు కావట అవి వార్తనట అవి ఏడిస్తే వార్తనట ఇగో ఇవి పత్రికలు ఈ పత్రికల గురించి మీరు ఏం చెప్తారు బాయిసాబ్ లైవ్ చూస్తున్నా మిత్రులారా ఈ పత్రికల గురించి మీ కామెంట్ ఏం తెలియజేయండి ఈ పత్రికలు ఈ పత్రికలు వ్యవహరిస్తున్నాం ఇగో అన్ని పత్రికలు అదే ఉండొచ్చు మేబి ఇగో అదే బీఆర్ఎస్ కు నైతికత లేదు ఈ ఈ డ్రామాలు చూడండి ఇది ఇండ్ల బ్యానరే బ్యానర్ ఇండ్ల బ్యానర్ వాడతారే అది బ్యానరే ఈ కూడా బ్యానరే ఈ కూడా ఉందా ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు రాసి రాసిస్తున్నటువంటి స్క్రిప్ట్ ఇదంతా ఇగో రేవంత్ రెడ్డి గారు రాసిస్తున్న స్క్రిప్ట్ రేవంత్ రెడ్డి పైసలు కడతా ఉండు పత్రికలకు ఆమె వార్తలు వేయాలని ఎందుకు టీఆర్ఎస్ ను కథం చేయాలని అమ్మా నేను చెప్తా అన్న కళాకుంట్ల కవిత గారు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా మొన్న ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిరు కదా ఎవరు వాకిటి శ్రీహరి గారు ఆ తర్వాత అడ్లూరు లక్ష్మణ్ అడ్లూరు లక్ష్మణ్ గారు వివేక్ గారు ముగ్గురు ప్రమాణ స్వీకారం చేశారు కదా అన్న మీది నాలుగో నెంబర్ ఉండేనా లేదా నీ పిల్లల మీద ఒట్టేసి చెప్పు నువ్వు ఆ రోజే కాంగ్రెస్ పార్టీతో ములాఖాత్ అయ్యి మంత్రి పదవులు తీసుకోవడానికి పోతే కదా నువ్వు నిలబెట్టి వాళ్ళకేని నువ్వు ఏదో ఆత్మగౌరవ ఎంత అయింది మోసం జరుగుతుందని నిలబెట్టి వాళ్ళు మీ నాయన మీ అన్న కూడా పసిగట్టి నువ్వు పార్టీని మోసం చేసి కాంగ్రెస్ మంత్రిగా మారడానికి వేసిన కుట్ర ఫెయిల్ అయింది కదా ఆ రోజు నాలుగో నెంబర్ నీ ఉండేనా లేదా నువ్వు చెప్పిగా ఇప్పుడు నిన్న పిల్లల మీదేసి చెప్పినావు కదా ఈ మాట చెప్పిగా ఇదే మాట చెప్పు నువ్వు ఏసీసీలో ఉన్నటువంటి ఒక కీలక నాయకులతో టచ్ లో ఉన్నావా లేదా నీ పిల్లల మీద ఒట్టేసి చెప్పింది ఎందుకు చెప్తావా మా ఈ డ్రామా ఎవన్ కోసం బీసీ ప్రజలారా మళ్ళా అయ్యదైపోయింది ఇక ఈమె బయలుదేరింది జాగ్రత్త ఈలం ఇలా ఇచ్చినా పాపమే మనం ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల మన రక్తం దాగిన జాతులు వీళ్ళంతా ఎవరికే సానుభూతి లేదు మన ఆత్మ గౌరవం మనకు ఉండాల్సిందే బీసీల ఇలా ఈ బీసీ ఉద్యమాన్ని పక్కదారి పట్టించాలని రేవంత్ రెడ్డి ఈమె బాణం లాగా వదిలితే ఆమె బీసీలల్లో యాక్సెప్టెన్సీ లేదు అవి విలమ దొరసాని అని విలమ భవనంలో కూర్చొని పంచాది ఉంటే మాట్లాడుకొని చూసుకోపోయి ఆ లెక్కలు గిక్కలు ఏమని అక్కడ చూసుకో కూర్చొని కులంలో మీ కులం ఎంత మంది రమ్మ తెలంగాణ రాష్ట్రంలో విలమంది ఉన్నదే ఒక లక్ష రెండు వేల మంది ఒక లక్ష రెండు వేల మంది మా బాల ఉన్నంత మంది లేవు మీరు మా గంగేట్లో గుడిసెలున్నీ లేవు మీరు కాబట్టి అక్కడ కూర్చొని మాట్లాడుకుని పెద్ద ఈ తెలంగాణ కొంపలు అంటుకునేది ఏం కాదు ఇది మీ ఇంటి పంచాయతీ తల్లి ఈ ఇంటి పంచాయతీని నువ్వు రాజకీయాల ద్వారా రేవంత్ రెడ్డి గారి ద్వారా రాష్ట్ర వ్యాప్తం చేస్తా అనుకుంటున్నావు నీ పప్పు లేని ఉడికేడా నీ పప్పులు రేవంత్ రెడ్డి పప్పులే ముడికాయి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చేది అది మా ప్రభుత్వమే మా బీసీల ప్రభుత్వమే మీ డ్రామాలు మీ కథ అంత అప్పుడు